లాక్ క్రోర్స్ అంతే. ఈ 46 లాక్ క్రోర్స్ లో ప్రస్తుతానికి మేము ఎంత ఉన్నామంటే ఓన్లీ 400 క్రోర్స్ మాత్రమే డైరెక్ట్ సెల్లింగ్ ఇండస్ట్రీలో. ఈ 400 క్రోర్స్ లో వెస్టీజ్ అనే కంపెనీ ఎంత చేస్తుందంటే 200 క్రోర్స్, అంటే 50% of the business Vestige చేస్తుంది. సార్, ఇంకా సరిపోతుందా అని కొంతమంది అడగచ్చు. సార్, 200 క్రోర్స్ అయినా అంతమంది అని అడగచ్చు. అక్కడ బిజినెస్ ఎంత ఉందంటే 46 లాక్ క్రోర్స్ ఉంది. వెస్టీజ్ మీరు తీసుకున్నారా? ఇప్పుడు ప్రస్తుతానికి Vestige 3000 crore company. 30,000 crores లో 3,000 అంటే 10% బిజినెస్. ఇండియాలో టోటల్ రెవెన్యూలో, టోటల్ డైరెక్ట్ సెల్లింగ్ రెవెన్యూలో వెస్టీజ్ అనే కంపెనీ 10% కాంట్రిబ్యూట్ చేస్తుంది. బట్ అగ్రికల్చర్ కేటగిరీ అనేది ఎంత కాంట్రిబ్యూట్ చేస్తుంది? Not even 0.1%. This is why we call ocean of opportunities. ఈ ప్రోడక్ట్ ని మీరు వాడి బిజినెస్ చేశారా, మీకు ఎంత కావాలో అంత బిజినెస్ ఈ యొక్క కేటగిరీ ద్వారా రాబోతుంది. ఎందుకు ఈ బిజినెస్ చేయాలంటే these are the potential points. ఎందుకు సార్ అగ్రికల్చర్? నా దగ్గర మోర్ దెన్ వెస్టీజ్ మన దగ్గర 400 ప్లస్ హెల్త్ కేర్ ప్రొడక్ట్స్ ఉన్నాయి. టోటల్ గా హెల్త్ కేర్, పర్సనల్ కేర్ అంతా కలిసి మనకి 400 ప్లస్ ఉన్నాయి. మీ 8 ప్రొడక్ట్స్ లోనే ఎందుకు బిజినెస్ చేయాలా? ఈ 8 ప్రొడక్ట్స్ లో ఉండే పొటెన్షియాలిటీ ఏంటి కొంతమంది అడగచ్చు. సార్, ఈ 8 కేటగిరీస్ కి ఉండే potential it is equal to health care category. 8 product is equal to 300 products అని ఎందుకు చెప్తానంటే ఇక్కడ చూడండి. ఒకటి, ఈ అగ్రికల్చర్ ప్రోడక్ట్ కి కన్జ్యూమర్ బేస్ అనేది ఎక్కువ ఉంటారు compare to any other category. Consumer ఇండియాలో పల్లెటూర్లు ఎక్కువ ఉన్నాయా, సిటీలు ఎక్కువ ఉన్నాయా? పల్లెటూర్లు ఎక్కువ ఏం చేస్తారు? వ్యవసాయం చేస్తున్నారంటే ఆబ్వియస్లీ వ్యవసాయం కోసం వాడే ప్రోడక్ట్స్ వాడే వాళ్ళు ఎక్కువ ఉంటారా లేదా? This is why we have highest consumer base for agriculture products. రెండోది ఏంటంటే ఈ ప్రోడక్ట్ కి వాల్యూమ్ అనేది ఎక్కువ వస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ సార్ ఒక రైతు అనుకోండి, నేను సార్కి ఒక ప్రోడక్ట్ ఇవ్వాలంటే, ఒక హెల్త్ కేర్ ప్రోడక్ట్ సజెస్ట్ చేయాలంటే ఒక రెండో మూడో నాలుగో సజెస్ట్ చేసుకోవచ్చు. అంటే సార్కి ఏదైనా ఇష్యూ ఉంది, హెల్త్ కేర్ ఇష్యూస్ ఏదైనా heart related, bone related or any other related products ఉందంటే ఆయనకి మాక్సిమం టు మాక్సిమం ఒకసారికి నేను 4 ప్రోడక్ట్స్ సజెస్ట్ చేయొచ్చు. ఒక స్పిరులినా, ఒక క్రిల్ ఆయిల్, ఒక ఫ్లాక్స్ ఆయిల్, ఒక నూనె, ఒక 4 ప్రోడక్ట్స్ సజెస్ట్ చేయొచ్చు ఒక పర్సన్ కి. 4 products maximum. అదే మీరు అగ్రికల్చర్ అయితే ఆయన భూమి చేస్తుంటే, వ్యవసాయం చేస్తుంటే అదే పర్సన్ కి నేను 8 ప్రోడక్ట్స్ సజెస్ట్ చేయొచ్చు. ఎందుకంటే అగ్రికల్చర్ లో ఆల్ 8 ప్రోడక్ట్స్ వాడుకోవచ్చు. వాడుకోవచ్చా లేదా? అంటే ఒక ఎకరం భూమి అంటే 8 ప్రొడక్ట్స్, 4 హెల్త్ కేర్ అయితే 8 అగ్రికల్చర్ అయింది. సార్ ఓన్లీ 8 మాత్రమేనా అని కొంతమంది అడగవచ్చు. ఇక్కడ వాల్యూమ్ అనేది ఎలా వస్తుందంటే 1 ఎకర్ ల్యాండ్ ఉంటే అన్ని అగ్రికల్చర్ 8 ప్రోడక్ట్స్ ఇస్తాం. 10 ఎకర్స్ ల్యాండ్ ఉంటే 10 గ్రాన్యూల్స్ ఇవ్వచ్చు, 10 ఫ్లాక్స్ ఆయిల్ ఇవ్వచ్చు, సారీ 10 గ్రాన్యూల్స్ ఇవ్వచ్చు, 10 అగ్రి అక్వాజెల్ ఇవ్వచ్చు, 10 నానోటెక్ ఇవ్వచ్చు, 10 మాస్ ఇవ్వచ్చు, అన్ని 10 10 ఇవ్వచ్చా? ఆయన దగ్గర 10 ఎకర్స్ ల్యాండ్ ఉందని 10 ఫ్లాక్స్ ఆయిల్ ఇవ్వచ్చా? 10 స్పిరులినా ఇవ్వచ్చా? This is called as volume. అంటే ఈ కేటగిరీ వాల్యూమ్ ఎలా వస్తుందంటే ఒకే పర్సన్ లో 10 టైమ్స్ వాల్యూమ్ ఎక్కువ వస్తుంది. ఆయన దగ్గర 10 ఎకర్స్ ల్యాండ్ ఉంటాయి, 20 ఎకర్స్ ల్యాండ్ ఉంటే, 50 ఎకర్స్ ల్యాండ్ ఉంటే, ఆయన దగ్గర 50 ఎకర్స్ ల్యాండ్ ఉన్నా కూడా మీరు హెల్త్ కేర్ అయితే ఒక్కొక్కటే సజెస్ట్ చేస్తారు.